నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden. చూస్తున్నారు కదండి చామంతులు, రంగురంగుల చామంతులు. ఇవన్నీ అయితే నేనైతే హార్ట్ ప్రూనింగ్ చేశానండి. హార్ట్ ప్రూన్ చేసిన తర్వాత మూడో రోజు మీకైతే నేను చూపిస్తున్నాను అనమాట. మూడో రోజుకి మొక్కలన్నీ కొంచెం సెట్ అయ్యి మళ్ళీ ఇలాగ కలర్స్ కలర్స్గా అయితే పూయడం అయితే జరిగిందండి. అయితే వీటిని నేను ఎలా పెంచాను, ఎలా కట్ చేసేసాను అనేది మీకైతే చూపిస్తానండి. నా గార్డెన్లో అయితే చామంతులు బాగా రంగురంగుల చామంతులు అండి. సీజన్ అంతా బాగా పూసినాయి అనమాట. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, మనకి పువ్వు అనేది వచ్చిన తర్వాత అది ఎండిపోయేటప్పుడు మనం ఆ పువ్వులు అనేది కట్ చేసేయాలండి. అయితే నేను అంగన్వాడీ వర్కర్గా చేస్తాను కదండి, నేను జాబు చేసే టైము, ధర్నాల టైము, ఈ మొక్కలు పువ్వులు పూసే టైం ఒకటి అయిపోయేసరికి వీటికైతే పోషణ అయితే చూసుకోగలిగాను, కానీ పువ్వులు కోసే టైం అయితే నాకు లేదండి. అయితే ఆ పువ్వులన్నీ ఇలాగ హార్ట్ ప్రూన్ చేసేసి ఈ మొక్కలకి ఇవ్వాల్సిన మెన్యూర్ అయితే ఇచ్చేసానండి. కొంచెం ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ గుళికలు. ఎందుకని అంటారు, ఇవైతే మళ్ళీ డార్మెంట్ పీరియడ్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి ఇంక మనం 3-4 నెలల దాకా వీటికి ఇవ్వాల్సిన పని లేదండి. చక్కగా వీటికి మెన్యూర్స్ వేసి, ఎలాగో లిక్విడ్స్ అంటారా, మనం ఏదో ఒక లిక్విడ్ ఇస్తానే ఉంటాం కాబట్టి అది ఇబ్బంది లేదండి. చక్కగా మొక్కలన్నిటికీ అయితే అంత మెన్యూర్ వేసేసి సాయిల్ అంతా కిందకి పైకి అనేసాను అనమాట. అయితే అడుగు నుంచి కూడా చక్కగా మళ్ళీ చిగుర్లు అయితే రావడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ ఇయర్కి రంగురంగు చామంతులు అన్నిటి మనం సేవ్ చేసుకోవాలి కదా. సాఫ్ట్ వాటర్తో అయితే పైన అంతా కడిగేసానండి. ఎందుకని అంటారా, వీటికి పేను బంక కానీ మిల్లీ బగ్స్ కానీ ఇలా వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం సాఫ్ట్ వాటర్తో కూడా నేను ఆ మొక్కల ఎండు మొక్కల మీద, చిగుళ్ళ మీద అయితే ఇలాగ సాఫ్ట్ వాటర్ అయితే పోసేసానండి. అంతేకాకుండా ఎండాకులు కూడా ఎక్కడా లేకోకుండా తీసేసాను అనమాట. సీజన్ అయిపోయే టయానికి ఇట్లాగా నేనైతే మళ్ళీ నా చామంతి మొక్కలన్నిటినీ జాగ్రత్తగా మళ్ళీ రీపాట్ చేసుకుని ఇలా ఈ విధంగా అయితే నేను ఉంచుకున్నానండి. చామంతి మొక్కలు సీజన్ వచ్చేంత వరకు ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా చేసుకోవాలండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.